ఈరోజు పత్రికల్లో ఒక హెడ్డింగ్ అనిపించింది, రోజంతా పడిగాపులు దర్శనమివ్వని డిప్యూటీ సీఎం అని. మంగళగిరి జనసేన కార్యాలయం వద్ద మల్లపల్లి భూ నిర్వాసితులు ఎదురు చూపులు అని, మల్లపల్లి భూ నిర్వాసితులు ఒక ఫ్లెక్స్ పట్టుకొని ఆ జనసేన అధ్యక్షుడు ఆయన ఫోటో పెట్టుకొని, నాకు ఇది చూడగానే అనిపించింది, అదేంటి వీళ్ళకి ఇంకా లాజిక్ అర్థం కాలేదా? ఆయన అధికారంలో భాగస్వామి కాకుండా ఉండాలి, ఆయన దర్శనం ఇవ్వాలంటే, ఆయన నోరు తెరవాలి అంటే, ఆయనకు ఆవేశం రావాలంటే, ఆయన జుట్టులో చేపెట్టి ఎగ్గేయాలంటే అటువైపు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం సీట్ మీద ఉండాలి. అప్పుడు దర్శనం ఏంటి, జుట్టులో చేపెట్టి ఎగ్గేయడం ఏంటి? ముందర కారు పైన కూర్చొని మంచిగా కావాలంటే దర్ దర్జాగా సినిమా సీన్ల మాదిరి ఒక రోడ్డు మీద కారు పైన కూర్చొని కూడా ఆయన వెళ్ళగలుగుతారు. కృష్ణా జిల్లా బాపులపాడు మండలం మల్లపల్లిలోని ఏపీఐఐసి పారిశ్రామిక వాడ భూ నిర్వాసితులు తమకు న్యాయం చేయాలని కోరుతూ మంగళగిరిలోని జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం వద్ద మంగళవారం రోజంతా పడిగాపులు పడినారట. అయినా కూడా జనసేన అధ్యక్షుడు అంటే ఉప ముఖ్యమంత్రి కలిసేందుకు అవకాశం ఇవ్వలేదట. గత ఎన్నికల ముందు ఈయన మల్లపల్లి వచ్చి భూ నిర్వాసితుల ఆందోళనకు మద్దతు తెలియజేయడంతో పాటు అధికారంలోకి రాగానే న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. ఆయన మాటలు వీళ్ళు నమ్మడం మరీ కామెడీ కాకంటే ఆయన ఇచ్చిన హామీలతో బుక్ రాయొచ్చు స్వామి. అయితే వీళ్ళు అధికారంలోకి వచ్చి ఒకటిన్నర సంవత్సరం అయినా తమకు న్యాయం చేయలేదని బాధితులు మంగళవారం ఆయనను కలిసేందుకు మంగళగిరి జనసేన ఆఫీస్కి వచ్చారట. అతని అనుమతి లభించకపోవడంతో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎదురు చూసి ఉసూరుమంటూ వెనుతిరిగారట. జనసేన అధ్యక్షుడు తమకు ఇచ్చిన హామీని విస్మరించారని బాధిత రైతులు ఆందోళన వ్యక్తం చేశారట. చంద్రబాబు సర్కార్ పరిహారం దక్కని రైతుల నుంచి భూములను బలవంతంగా లాక్కునేందుకు ఈ ఏడాది జనవరిలో దౌర్జన్యకాండకు దిగినప్పటికీ ఆయన స్పందించలేదని వాళ్ళు వాపోతున్నారట. ఎన్నిసార్లు జనసేన కార్యాలయానికి వచ్చినా కనీసం ఆయన మా మొహం కూడా చూడడం లేదని మల్లాపల్లి భూ నిర్వాసితులు గోడు వెళ్ళబోసుకున్నారట. వీళ్ళు ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నట్టున్నారు. మీరు పొద్దు నుంచి సాయంత్రం వరకు కాదు, మీరు నెల రోజులంతా ఆడే ఉన్నా, మీరు దీక్ష చేసినా కూడా ఆయన ఇప్పుడెందుకు స్పందిస్తాడు స్వామి? అధికారం లేనప్పుడు ఉండాలి, లేదంటే జగన్ ముఖ్యమంత్రిగా ఉండాలి. అప్పుడైతే ఎంత ఆవేశంగా ఉంటే అంత చూపెడతారు.